Mahabharatam episode పదమూడులో కుట్రలు మరియు కుతంత్రాలు పరాకాష్ఠకు చేరుకుంటాయి. దీనిని మనం వారణావతం మృత్యుకూపం అని పిలవవచ్చు. పాండవుల పరాభవం చూసి దుర్యోధనుడు అసూయతో రగిలిపోతాడు. శకుని ఒక ఘోరమైన ఉపాయాన్ని చెబుతాడు. పాండవులను వారణావతానికి పంపి అక్కడ వారిని సజీవ దహనం చేద్దాం అని పన్నాగం వేశాడు. అయితే వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ధృతరాష్ట్రుడు తన కుమారుడి మాట కాదనలేక పాండవులను వారణావత ఉత్సవాలకు వెళ్లమని ఆదేశిస్తాడు. అక్కడ వారికోసం కౌరవ మంత్రి పురోచనుడు లక్క ఇల్లు అంటే లక్షగృహ నిర్మిస్తాడు. ఇది నెయ్యి, మైనం వంటి మండే పదార్థాలతో చేసిన భవనం. విదురుడు పాండవుల ప్రాణాపాయాన్ని పసిగట్టి ధర్మరాజుకు రహస్య సంకేత భాషలో హెచ్చరిస్తాడు. అడరిని దహించే కార్చిచ్చు నుండి ఎలుకలు కలుగుల్లో దూరి ప్రాణాలు రక్షించుకుంటాయి అని చెబుతాడు. విదురుడు పంపిన ఒక గని కార్మికుడు పాండవుల భవనం నుండి రహస్యంగా బయటపడటానికి ఒక సొరంగ మార్గాన్ని తవ్వడం ప్రారంభిస్తాడు. మృత్యువు అంచున ఉన్న పాండవుల ప్రయాణం ఇక్కడే మొదలవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్లీ కలుద్దాం. Please subscribe.